ఇక కలెక్టర్ల సదస్సు ముగింపు కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతున్నారు ఇప్పుడు అలా అదే సమయంలో ఇప్పుడుండే ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత పదకొండవ లార్జెస్ట్ ఎకానమీ నాలుగవ లార్జెస్ట్ ఎకానమీకి వచ్చాం మూడవ లార్జెస్ట్ ఎకానమీకి వస్తాం రెండు వేల నలభై ముప్పై ఎనిమిదికి అన్ని సర్వేల ప్రకారం సెకండ్ లార్జెస్ట్ ఎకానమీకి వస్తాం అలాంటి ఇన్హెరెంట్ అడ్వాంటేజెస్ ఉన్నాయి అందుకే మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది పబ్లిక్ పాలసీస్ ఒక ఎత్తు అయితే ఆ పబ్లిక్ పాలసీస్లో పెట్టుబడులు రావాలంటే ఇందులో చాలా వరకు ప్రైవేట్ ఇన్వెస్ట్మెంటే వస్తుంది పీపీపీ మోడల్సే వస్తాయి పబ్లిక్ ప్రైవేట్ మోడల్ పి పార్ట్నర్షిప్ ఏదర్ రోడ్ ఎయిర్పోర్ట్ ఇలాంటివన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్స్ ఇండస్ట్రీ వస్తాయి అది వచ్చినప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టే వ్యక్తికి కాన్ఫిడెన్స్ రావాలి అక్కడ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే పరిస్థితి రావాలి అడ్మినిస్ట్రేషన్లో మేము క్లియరెన్సెస్ ఇవ్వడమే కాకుండా లా అండ్ ఆర్డర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటే వాళ్ళు వచ్చే పరిస్థితి వస్తుంది దీనిపైన కూడా మీరంతా శ్రద్ధ పెట్టాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం హెల్త్లో టెక్నాలజీ వల్ల హెల్త్లో మార్పులు వస్తాయి నేను ఇక్కడ ఉండే మిమ్మల్ని అందరినీ మీరు కూడా చూడబోతారు సంజీవిని ఈజ్ ఎ గ్రేమ్ చేంజర్ నేను ముప్పై పర్సెంట్ మిమ్మల్ని ముప్పై మూడు పర్సెంట్ క్రైమ్ తగ్గించమంటున్నాను అదే హెల్త్ డిపార్ట్మెంట్ని ముప్పై మూడు పర్సెంట్ బడ్జెట్ తగ్గించమంటున్నాం టెక్నాలజీ ఉపయోగించి ప్రివెంటివ్ హెల్త్కి వెళ్ళి అదే మరి క్యూరేటివ్ హెల్త్కి పోయి అది కూడా కాస్ట్ ఎఫెక్టివ్గా చేసి ఇంకొక పక్క రియల్ టైం మానిటరింగ్ కూడా స్టార్ట్ చేసి వల్నరబుల్ పేషెంట్స్ అన్ని ఎప్పటికప్పుడు చేయగలిగితే చాలా ఇంపాక్ట్ వస్తుంది ఇక్కడ ఉండే మిమ్మల్ని కూడా ఒకటే కోరుతున్నాం ప్రతి ఒక్కరం కూడా హెల్త్ మెయింటైన్ చేయాలి మీరు హెల్తీగా ఉంటే స్టేట్ కూడా హెల్తీగా ఉంటుంది లేకపోతే మీరు అన్హెల్తీ అయితే మాత్రం ఇల్హెల్త్ అయితే మీ యొక్క ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మిమ్మల్ని కోరేది ఎప్పుడు యోగా రామ్ దేవ్ బాబా చెప్తూ ఉంటాడు వన్ ట్వంటీ ఇయర్స్లో తినవలసిన ఫుడ్డు కొంతమంది నలభై ఏళ్ళు తినేస్తున్నారని అక్కడి నుంచి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని బాడీకి నేను మార్నింగ్ కూడా చెప్పాను సాయిల్కి కావాల్సిన న్యూట్రిషియస్ మినరల్స్ ఎవ్రీథింగ్ బ్యాలెన్స్ మన బాడీకి కూడా కావాల్సిన న్యూట్రిషియస్ ఫుడ్ బ్యాలెన్స్ చేసుకోగలిగితే చాలా వరకు హెల్త్ అంతా కూడా ఇంప్రూవ్ అవుతుంది మనం హెల్త్ బాగుంటే సమాజానికి బర్డన్ ఫ్యామిలీకి కూడా బర్డన్ కాం ఇప్పుడు మనందరం ఉన్నాం హెల్త్ బాగలేకపోతే మీరు పోలీస్ ఆఫీసర్లు కానీ కలెక్టర్స్ కానీ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వాలా ఆటోమేటిక్గా బడ్జెట్ అంతా ఖర్చు పెట్టాలా అదే కానీ మీ హెల్త్ బాగుంటే రాష్ట్ర బడ్జెట్ కూడా తగ్గుతుంది ఇప్పుడు ఇరవై వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం హెల్త్లో దీంట్లో ఒక థర్టీ పర్సెంట్ తగ్గిస్తే ఇట్ ఈస్ ఎ బిగ్ మనీ రెండోది మనం అందరం కూడా చేసాం హ్యాపీగా నిద్రపేదం నేర్చుకోవాలి నేను ఇవన్నీ మీతో మాట్లాడుతూ ఉంటాను అనిపిస్తుంది మీకు ఇట్లే మాట్లాడుతూ ఉంటాడని ఐ హావ్ సీన్ ఇన్ మై లైఫ్ మనం పని చేయాలి పని చేసిన తర్వాత రెస్ట్ కూడా తీసుకోవడంలో నేను అందుకే చెప్తున్నా స్మార్ట్గా పని చేయమంటున్నాను మిమ్మల్ని అందరినీ హార్డ్ వర్క్ కాదు స్మార్ట్ వర్క్ చేయండి ఎవ్రీథింగ్ ఈజ్ అవైలబుల్ ఇఫ్ యు డూ స్మార్ట్ వర్క్ యూ విల్ విన్ ది గేమ్ ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సి కోరుతున్నా మనసు పెట్టి పనిచేయండి ఎప్పుడు కూడా విసుగు రాదు నేను పిల్లలకు కూడా చెప్తున్నా మనసు పెట్టి చదువుకోమంటున్నా అప్పుడు ఎన్ని ఉండవు మూడోది పని చేయడం కూడా మనమందరం ఒక పద్ధతి ప్రకారం చేయగలిగితే చాలా ఫలితాలు వస్తాయి మార్నింగ్ పోలీసులే కాదు అందరూ కూడా వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయాలి పోలీసులు అయితే కంపల్సరీ